నేను BRS పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. నేను BRS పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. Jagitial అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, Jagitial అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నా. డేట్ అటు ఇటు రాయట్లేదు, ఎందుకంటే నేను పర్టికులర్గా జాయిన్ అవుతుంది పోలేదు కాబట్టి. పోయి నేను కలవడానికి పోతే తెల్లవారే ముఖ్యమంత్రి గారు కలిసిన తెల్లవారే ఎలాంటి అథెంటిసిటీ లేని, ఆధారాలు లేని మీడియా ప్రచారంతో నేను ఇవ్వలే స్టేట్మెంట్, ముఖ్యమంత్రి గారు ఇవ్వలే, నాతో ఉన్న మంత్రులు ఇవ్వలే. కలిసి పనిచేస్తామని చెప్పి పోయి నేను శాలువ కప్పితే వారు నాకు కండువ కప్పితే నేను Congress లో చేరినట్టు అని చెప్పి BRS నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ రచ్చ చేసి నా దిష్టి బొమ్మ తలపెట్టారు. నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి, నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు. మన కవిత అదే అడుగుతుంది కదా, మీరు నేను ముఖ్యమంత్రి గారిని కలవగానే వారికి శాలువ కప్పితే నాకు కండువ కప్పగానే తెల్లవారంగానే నా ఇంటి మీద దాడి, తహసీల్ చౌరస్తాల దాడి మీరందరూ కూడా చూసిండ్రు. అదే రోజు నా మీద అఫిడవిట్ వేసి డిస్క్వాలిఫై చేయమని చెప్పి స్పీకర్ దగ్గర పిటిషన్ వేసిండ్రు. అయినా కానీ ఆ రోజు నుంచి మార్చి వరకు, అది వాళ్ళిచ్చి వాళ్ళు ఆపేంత వరకు బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీకి నెలకు 5,000 రూపాయలు మా జీతం నుంచి కట్ అవుతాయి. కట్ అయితే నేను ఎన్నడూ ఆబ్జెక్షన్ చేయలే. ఎస్, నేను BRS లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే, నేను ఆబ్జెక్షన్ చేయలే. నేను అంటున్నారు అఫిడవిట్ ఇచ్చిండు, అఫిడవిట్ వాస్తవమే, అఫిడవిటే కాదు నెలకు 5,000 కట్టినా భయ్.
Hi, hello, welcome to Pura local news. నేను మీ మధుకర్ రెడ్డి. మొత్తంగా Jagitial రాజకీయాలన్నీ BRS Congress చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో తాజాగా BRS MLA doctor Sanjay Kumar clean chit తీసుకోవడము, పార్టీ ఫిరాయింపుల MLA కాదు, ఈయన BRS సంబంధించిన MLA అని ఓవైపు స్పీకర్ చెప్తుండగా మరోవైపు తానే స్వయంగా మరోసారి స్పష్టం చేసిన సందర్భం. Jagitialలో కొద్దిసేపటి క్రితం తాను BRS సంబంధించిన ఎమ్మెల్యేలని ఆయన కూడా క్లియర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ గత సంవత్సర కాలంగా కూడా పార్టీ ఫిరాయింపులకు సంబంధించి తీవ్రమైన చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో మరొకసారి సంజయ్ సంబంధించిన అంశం తెరపైకి రావడం జరిగింది.
Jagtial రాజకీయాల్లోనే డాక్టర్ సంజయ్ పార్టీ ఫిరాయించినట్టుగా ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత జీవన్ రెడ్డి వైపు చెప్తున్న నేపథ్యంలో తాజాగా స్పీకర్ సంజయ్ కుమార్ BRS సంబంధించిన MLA అని చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యం అంతా చూసుకుంటుంటే ఒకసారి మనం చూడొచ్చు, రేవంత్ రెడ్డి సమక్షంలో స్వయంగా కండుగా Congress సంబంధించిన కండువా కప్పుకొని పార్టీలో చేరినట్టుగా అప్పటికి సోషల్ మీడియాలో వార్తలు రావడం, ఓవైపు Congress సంబంధించిన చాలామంది కూడా BRS పార్టీ నుంచి చేరినట్టుగా తెలిపిన సందర్భం. ఆ తర్వాత ఆ పరిణామాలన్నీ BRS సంబంధించిన అధినేత కేసీఆర్ కోర్టుకు వెళ్ళడం, వీళ్ళకి సంబంధించిన అనర్హత వేటుపై అనే పిటిషన్ దాఖలు చేయడం అంతా కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో మరోసారి తాజా టాపిక్ హాట్ టాపిక్గా మారింది. సంజయ్ కుమార్ మొదటి నుంచి కూడా ఒక రకంగా చూస్తే MLAగా చాలా తెలివిగా లౌక్యంగా ఆయన ప్రదర్శిస్తున్న నేపథ్యం. ఓవైపు Congress పార్టీతో తిరుగుతూనే మరోవైపు BRS MLAగా ఉంటానని చెప్పి తన అకౌంట్లో నుంచి నెలకు 5,000 రూపాయలు కట్ అవుతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ప్రస్తుతం దీనిపైన BRS సంబంధించిన క్యాడర్ ఎలా స్పందిస్తారో ఒకవైపు ఎదురు చూడాల్సిన నేపథ్యంలో, మరోవైపు సంజయ్ నిజంగా ఏ పార్టీకి చెందినవాడు, జగిత్యాల ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలు కూడా చాలా కన్ఫ్యూజన్ అవుతున్న పరిస్థితి. ప్రెస్ మీట్లు పెట్టినా కూడా Congress కండువాలు, ప్రెస్ మీట్ పెట్టినా కూడా Congress బ్యానర్ వెనుక ఉండడము, ముఖ్యమంత్రి స్థానిక MLAగా గెలిచి ధర్మపురికి సంబంధించిన మంత్రి లక్ష్మణ్ కుమార్, దాంతోపాటు చాలామంది Congress క్యాడర్ అంతా బ్యాక్గ్రౌండ్లో ఉంటారు, అక్కడే ప్రెస్ మీట్ పెడతారు, అక్కడే తాను BRS MLA అని చెప్తారు. మరి BRS MLA Congress సంబంధించిన నేపథ్యం ఏంటంటే Congress తో అభివృద్ధి కోసం నేను కలిసి పనిచేస్తాను, అందుకే నేను BRS MLAగా ఉంటూనే Congress తో కలిసి పనిచేస్తున్నా చెప్తున్న పరిస్థితి. అసలు ప్రజాస్వామ్యంలో ఇదంతా పార్టీ ఫిరాయింపుల చట్టం ఎటుపోయింది? ఆ తర్వాత గెలిచిన MLA పార్టీకి సంబంధించిన ఏ మాత్రం చిహ్నాలు అతని పైన ఉండవు. BRS పార్టీ నుంచి గెలిచిన డాక్టర్ సంజయ్ కుమార్ BRS సంబంధించిన ఏ కండువా కానీ BRS ఆనవాలు కానీ ఉండవు. తిరుగుతున్నది కూడా మొత్తం Congress క్యాడర్తోనే. అయినప్పటికీ కూడా ఆయన BRS MLA Congress తో కలిసి అభివృద్ధి బాటలో నడుస్తున్న నేపథ్యంలో మొత్తానికి అసెంబ్లీ స్పీకర్ ఇచ్చిన ఈరోజు క్లీన్ చీట్తో మరోసారి వివాదం సద్దుమణిగింది.
అయితే ఇప్పటి వరకైతే ఓకే, ప్రజలు ప్రజాస్వామ్యం ఇదంతా ఉన్నా కూడా పార్టీ ఫిరాయింపుల చట్టం ఎలా ఉన్నప్పటికీ కూడా Congress పార్టీతో అభివృద్ధి కోసం ముందుకు సాగుతున్న BRS Jagtial MLA కొన్ని ప్రశ్నలు మాత్రం సమాజానికి వదులుతున్న పరిస్థితి. గెలిచింది BRS పార్టీ. BRS పార్టీకి నెలకు 5,000 రూపాయలు తన ఖాతాలోంచి పోతున్నాయని చెప్తున్న పరిస్థితి. కానీ బీఆర్ఎస్కు మొత్తం వ్యతిరేకంగా మారి బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా సంజయ్ కుమార్ ఇంటిపైన దాడి చేయడము, సంజయ్ కుమార్ని తిట్టడము, పార్టీ అధినేత నుంచి మొదలు కొడితే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వరకు కూడా సంజయ్ కుమార్ మీద విమర్శలు గుప్పడం, అయినా ఆయన పార్టీ MLA అని చెప్పుకుంటున్నాడు. వాళ్ళటు రిసీవ్ చేసుకోలేని పరిస్థితి. ఇటు Congress లో తమ పార్టీ MLA అని చెప్పుకోలేని పరిస్థితి. గెలిచింది BRS పార్టీ, తిరుగుతున్నది Congress వాళ్ళతోని. మొత్తంగా ఒక రకంగా చూసుకుంటే సంజయ్ కుమార్ సమాజానికి, ఇటు ప్రజాస్వామ్యానికి, అసెంబ్లీ చట్టాలకు, పార్టీ ఫిరాయింపుల చట్టాలకు చాలా ప్రశ్నలు వదులుతున్నారు. లౌక్యంగా ప్రదర్శన చేస్తూ లౌక్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి. బీఆర్ఎస్లో గెలిచి Congress కాండో కప్పుకున్నప్పటికీ బీఆర్ఎస్ MLAగా చెప్తున్న పరిస్థితి. అలాగే ఎస్టాబ్లిష్ చేసుకోవడం కూడా జరిగింది. స్పీకర్ కూడా దానికి సంబంధించి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటి? స్థానికంగా జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ MLAగా Congress అభ్యర్థులను గెలిపిస్తారా, లేకుంటే Congress పార్టీలో ఉన్న వ్యతిరేకులకు వ్యతిరేకంగా ఈయన పనిచేస్తున్నట్ట? ఇదంతా కూడా ఒక ప్రశ్నగా మిగులుతున్న పరిస్థితి. మొత్తంగా రాష్ట్రంలోనే సంచలనంగా మారిన సంజయ్ సంబంధించి MLA సంజయ్ BRS అభ్యర్థిగా గెలిచి BRS MLAగా ఉన్నారా, లేకుంటే Congress లో చేరి Congress MLAగా ఉన్నారా? ఇదంతా కూడా ఒక స్పష్టం లేకుండా ఒక కన్ఫ్యూజన్లో ఉన్న పరిస్థితి. మొత్తానికి అభివృద్ధి ఎలా ఉన్నా Jagtial అభివృద్ధి మరి ఏం జరిగింది, ఏం జరగలేదు, మరి అక్కడ లోకల్గా ఉన్న ఇతర Congress సీనియర్ నాయకులు ఎందుకు రిసీవ్ చేసుకోలేని పరిస్థితి. మొత్తంగా ఈయన తెలివిగల MLA అని చెప్పొచ్చు మనం. పార్టీ ఫిరాయింపు చట్టం ఈయన మీద పనిచేయలేదు. అసలు ఫిరాయించినట్టుగా BRS వాళ్ళు నిరూపించలేకపోయారా? ఎంతో హడావిడి చేసి ఈయనకు నోటీసులు ఇచ్చి స్పీకర్కు అప్పీల్ చేసుకొని కోర్టుకు వెళ్ళి ఆ అనర్హత వేటు ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేసిన BRS ఆక్రందన అంతా ఏమైంది?
మరి ఇప్పటికీ సంజయ్ BRS పార్టీలోనే ఉన్నారు, BRS MLA కొనసాగుతున్నారు. మరి Congress లో ఎందుకు చేరినట్టు ప్రకటించినట్టు మీడియాలో ఎందుకు వచ్చింది? ఏది నిజం? ఈయన ఏది నిజం? అసలు ఈయన నిజాలు, ఈయన ప్రశ్నలు అన్ని సమాజంలోంచి వెతుక్కోవాల్సిన పరిస్థితి. ఒక కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్న BRS సంజయ్ తెలివికి మాత్రం అందరూ ఆశ్చర్యపడుతున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి Pura Local News.